హాయ్ అండి, ఈరోజైతే anapakaya ఇత్తులు and tomato curry చేస్తున్నా. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఈ సీజన్లోనే ఈ అనపకాయ దొరుకుతుంది కాబట్టి ఎక్కువగా వండుకుంటారు. ఇప్పుడే ఇత్తులు ఒలుచుకొని ఒకసారి వాష్ చేసుకొని వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకొని అవి చిట్పట్మన్నాక 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని ఉల్లాకు వేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. కరివేపాకు, మెంతాకు, పసుపు వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని anapakaya ఇత్తులు కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని కాసేపు మంచిగా ఫ్రై చేసుకోవాలి. క్యాప్ పెట్టుకొని 3 to 4 minutes cook చేసుకోవాలి. ఇత్తులు పచ్చివాసన రాకుండా ఉంటాయి. నెక్స్ట్ టమాటా యాడ్ చేసుకొని అంతా మంచిగా మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టుకొని టమాటా మెత్తబడేదాకా ఉడికించుకొని టేస్ట్కి తగినంత ఉప్పు, కారం వేసుకొని కాసేపు ఫ్రై చేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని కొత్తిమీర వేసుకొని క్యాప్ పెట్టుకొని 10 మినిట్స్ వరకు ఉడికించుకొని ఆఫ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది కర్రీ టేస్టు. మీకు ఈ కర్రీ తెలిస్తే కమెంట్ చేయండి. మేమైతే ఈ టైంలో రెగ్యులర్గా వండుకుంటాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.